రథం ఫ్రెండ్స్. దీని పక్కన ఇదైతే ఫెస్టివల్స్‌కి అయితే ఓపెన్ చేస్తారండి ఇది. చాలా పెద్ద రథం. దీన్ని అందరూ లాగుతా ఉంటారంట. ఈ పక్కనున్న గుడికి సంబంధించిన రథం అది.
బాయ్ చెప్పండి.
వచ్చాం. ఎదరకు వచ్చిన తర్వాత అయితే ఆ ఇల్లు అయితే కనిపించింది.
తీలా తీలా.
అవి
ఓకే.
Hello people, welcome to WAY VIEW channel. ఈ రోజైతే మనం దువ్వ అనే గ్రామానికి చూసడానికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చూడండి ఒకసారి.
మీ ఊరేంటి?
దోవండా.
దూతాను కానీ ఊరు పేరేట?
దోవండా.
నువ్వు ఉండరా, నేను అడుగుతాను. అది ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఊరు?
దోవండా.
ఈ వీడియో అయితే చాలా మంది అయితే చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఆ వీడియోలో ఉన్న దువ్వండి ఆ గ్రామం అయితే మనం చూడడానికి అయితే వచ్చేసాం. ఇదైతే తణుకు మండలానికి అయితే సంబంధించింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే తణుకుకి ముందే ఒక 10 కిలోమీటర్ల ముందు ఉంది ఫ్రెండ్స్. అక్కడ దువ్వ గ్రామం అని బైపాస్ ఆనుకునే ఉంది గ్రామం. దీంట్లో అయితే చాలా స్పెషల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఒక పెద్ద రథం అయితే ఉంటది. ఆ రథాన్ని అయితే మనం వీడియోలో చూద్దాం. అది క్లోజ్ చేసి ఉంది. ఎప్పుడైనా ఆ ఊర్లో ఫెస్టివల్స్ ఏమన్నా జరిగితే ఆ రథాన్ని ఓపెన్ చేస్తారంట. ఈ ఊర్లో ఒక అతన్ని అయితే ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. అయితే ఈ వీడియోలో అయితే చాలా మంది ఖుషీగా అయితే ఉన్నారు. ఇంకోండి అన్నయ్య వాళ్ళు చాలా మంది అయితే రియాక్ట్ అయితే అయ్యారు. నాకు బాగా అనిపించింది ఏంటంటే చాలా మంది వీడియోకి రియాక్ట్ అయ్యారు. వీడియో తీస్తుంటే హాయ్ అని చెప్పడం, బాయ్ అని చెప్పడం, చూస్తూ ఉండడం. ఒక ఊరైతే వెళ్ళినప్పుడు అయితే ఏం చేస్తారంటే హాయ్ అని కూడా చెప్పరు, బాయ్ అని చెప్పరు. వీడెవడు ఇలా వీడియో తీసుకెళ్తున్నాడు అని అలా డౌట్గా అయితే చూస్తూ ఉంటారు. ఈ దువ్వ గ్రామంలో అయితే అలా అయితే అనిపించలేదు నాకు. చాలామంది కొంతమంది అయితే బాబు మమ్మల్ని కూడా వీడియో తీయి అని అరిచారు కూడా. నేను చేసిన తప్పు ఏంటంటే మైక్ ఆన్ చేయలేదు, అదే తప్పు అయిపోయింది. వాళ్ళ వాయిస్ కూడా రికార్డ్ అవుదును, కానీ అయితే వీడియోలో అయితే రికార్డ్ కాలేదు. అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఇంకా జోష్గా అయితే ఈ వీడియోలో జరిగింది ఏంటంటే వీడియోలో ఒక సైడ్ ఏమో తెలుగుదేశం వాళ్ళు, మళ్ళీనేమో గ్లాస్ జనసేన పార్టీ వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకో సైడ్ వచ్చేసరికి వైసీపీ వాళ్ళు. ఈ రెండు ఊర్లో ఒకే ఊర్లో రెండు సైడ్లు తిరుగుతూ ఉన్నారు. చూసారు కదా, ఇంకో చిన్నపిల్లలు కూడా చాలా రియాక్ట్ అవుతున్నారు బాయ్ హాయ్ అని. ఇంకా మనం ఎలా అయితే దీని దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే పెద్ద రథం ఫ్రెండ్స్. దీని పక్కన ఇదైతే ఫెస్టివల్స్కి అయితే ఓపెన్ చేస్తారండి. ఇది చాలా పెద్ద రథం. దీన్ని అందరూ లాగుతూ ఉంటారంట. ఈ పక్కనున్న గుడికి సంబంధించిన రథం అది. ఈ village అయితే ఫ్రెండ్స్ 3820 హౌసెస్ అయితే ఉన్నాయంట. నాకైతే తెలియదు, నేనైతే కౌంట్ చేయలే. గూగుల్ ద్వారా ఉన్న డేటా ప్రకారం అయితే నేను చెప్తున్నాను. ఇంకా ఫ్రెండ్స్ ఈ ఊర్లో ఒక రైస్ మిల్ అయితే కూడా ఉంది. దాంట్లో చాలామంది బయట నుంచి అంటే వేరే వేరే గ్రామాల నుంచి వచ్చిన వారు కూడా చాలామంది జాబ్ చేసుకుంటున్నారు. ఇంకో ఫ్రెండ్స్ చిన్న పిల్లలతో సహా చాలామంది అయితే రియాక్ట్ అయితే అవుతున్నారు కదా, చూస్తున్నారు కదా మీరు.
కథ ఇక ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే రోడ్డు కొద్దిగా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క గ్రామం అయితే చిన్న గ్రామం కాదు, పెద్ద గ్రామమే. దీనికి తగ్గ రోడ్డు అయితే నాకైతే అనిపించలేదు. అక్కడ మెట్ల పక్కన కూర్చుని ఉన్నారు కదా, వాళ్ళు కూడా కేకేశారు ఫ్రెండ్స్. కేక పిలిచి మా వీడియో మమ్మల్ని తీయండి అని అంటున్నారు. అదైతే వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు. చెప్దాం మనం పాయింట్లోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రోడ్డు అయితే చాలా కంఫర్టబుల్గా అయితే అన్కంఫర్టబుల్గా ఉంది ఫ్రెండ్స్. అంత ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వెళ్ళడం రావడం ఒకటే రోడ్డు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది. ఎందుకంటే జనం కూడా ఎక్కువ రష్గా అయితే ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే వరి పంట ఎక్కువ కోయడం వల్ల ఆ ట్రాక్టర్స్ కూడా ఎక్కువ తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. బాగా ఎక్కువగా ఉంది. ఇంకా మన ఛానల్ గురించి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మన బైక్ మీద స్టిక్కరింగ్ చూసి అయితే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మనకి ఈ వీడియో పెట్టేటప్పటికైతే సబ్స్క్రైబర్ 410 మంది అయితే ఉండేవారు ఫ్రెండ్స్. మనం ఆ village తిరిగిన తర్వాత అయితే 413 మంది అయితే అరిగారు. కొంతమంది సబ్స్క్రైబర్లు అయితే పెరిగారు. ఎందుకంటే చాలామంది చూసుకున్నారు, చూసారు. నేను ఒక దగ్గర స్లో ఒక సెంటర్లో స్లో అయినప్పుడు కూడా నా బండి ఉన్న స్టిక్కరింగ్ అయితే చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూడాలంటే చాలా ఫన్గా అయితే ఉంది ఊరు. ఎందుకంటే ప్రతి ఒక్కరి రియాక్షన్లు అయితే చాలా బాగా అనిపించినాయి నాకు. ఇంకా ఈ గ్రామంలో అయితే మనకు తెలిసిన వాళ్ళైతే కూడా ఉన్నారు. దువ్వరాజు బ్రదర్ అని, తనైతే అల్యూమినియం వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ అల్యూమినియం వర్క్ దగ్గర మాకు బాగా పరిచయం ఆ అన్నయ్య. ఆ అన్నయ్య షాప్ అయితే బైపాస్లోనే పక్కన అయితే ఉంటుంది. మీకు వీడియోలో ఎండింగ్లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఊరైతే ఇలా రాగానే కొద్దిగా హైట్ అది ఏంటంటే వంతెన లాంటిది అయితే వచ్చింది. వంతెన కింద పెద్ద కాలువ లాంటిది వెళ్తుంది ఫ్రెండ్స్. ఆ కాలువ దగ్గర చేపలు కూడా పడుతున్నారు. అవి కూడా వీడియో తీసాం. ఇంకైతే ఇక్కడైతే మన ఎండింగ్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడైతే వంతెన అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వంతెన పక్కనే కొద్దిగా ఎదరికెళ్తే అక్కడైతే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే రైస్ మిల్ అని చెప్పాను కదా, అది. ఈ సైడ్ అయితే మనకు కనిపిస్తుంది చూసారా, అదే శ్మశానం ఫ్రెండ్స్. మనం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే వచ్చేసాం. మన టార్గెట్ ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఉన్న శ్మశానం కూడా చూపించాలని మనం లాస్ట్కి అయితే కూడా వచ్చేసాం. ఇంకా చెప్పుకోవాలంటే వీళ్ళందరూ వెళ్తుంది ఎక్కడికంటే అక్కడ రైస్ మిల్ ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్తున్నారు. వంతెన కూడా అయితే ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది. వంతెన తర్వాత అయితే మేము ఇంకైతే వీడియో తీయలేదు. రూట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రూట్ కాకుండా దీని పక్కన వేరే రూట్ అయితే ఉంది, అది సిమెంట్ రోడ్. ఆ సిమెంట్ రోడ్లోంచి అయితే సిమెంట్ రోడ్డు కాదు ఫ్రెండ్స్, దాన్ని ఏంటి తార్ రోడ్డు. తార్ రోడ్డు లోపలికి అయితే రైస్ మిల్ అయితే ఉంది. అక్కడ చాలా మంది అయితే జాబ్ అయితే చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే village అయితే ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఏం చేసామంటే మధ్యలో మేము వచ్చిన రోడ్లోంచి కొద్దిగా ఎదరికైతే వచ్చి ఒక పెద్ద స్ట్రీట్ ఉంది, ఆ స్ట్రీట్లోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడైతే మనకి ఇంకా ఈ గ్రామంలో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే పూర్వకాలంలో ఉన్న మండుగా లోగిట్ అని ఇల్లులు అంటారు కదా ఫ్రెండ్స్, పెంకుటిల్లులు. ఆ పెంకుటిల్లులు కూడా అయితే మనం చూడొచ్చు. ఇలా కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకి మన తెలుగుదేశం పార్టీ మళ్ళీ జనసేనకు సంబంధించిన ఒక ఒక దాన్ని ఏమంటారంటే అనౌన్స్‌మెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడే చాలామంది కార్యకర్తలు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. దీనికి కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత ఇంకో రూట్ అయితే వచ్చింది. ఆ రూట్‌లోకి అయితే మేమైతే తిరిగాం. అప్పుడు తిరిగినప్పుడు కూడా అనిపించింది అక్కడేమో వైసీపీ వాళ్ళైతే ఎక్కువ ఉన్నారు. అటు ఉన్నారు, ఇటు ఉన్నారు. ఇలా ఎదురుకొచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే చెరువు అయితే ఉంది. చెరువు దగ్గర పెద్దవాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. వీడియో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
బాయ్ చెప్పండి.
అలా ఫ్రెండ్స్ ఇలా అయితే చాలామంది పెద్దవాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. ఇంకా చెరువు ఉంది కదా! చెరువు మధ్యలో అయితే కృష్ణుడు విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా అయితే village అయితే ఎండ్ అయిపోయింది. మేము మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత ఇంకో స్ట్రీట్ ఉంటే ఆ స్ట్రీట్‌లోకి అయితే వెళ్ళాం. స్ట్రీట్‌లోకి ఎదరికెళ్ళిన తర్వాత ఇక్కడే వైసీపీ వాళ్ళు అయితే ఉన్నారు. ఒకే గ్రామంలో ఇద్దరు అయితే ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. వాళ్ళు కూడా రియాక్ట్ అవుతున్నారు. ఇక్కడ చూడొచ్చు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా మందికి అయితే మనం విజిటింగ్ కార్డులు వేయించాం కదా! విజిటింగ్ కార్డులు అయితే చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేసాం ఫ్రెండ్స్. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా చూసారు కదా మధ్యలో ఎంతలా పలకరిస్తున్నారో. కొత్తగా మమ్మల్ని కూడా వీడియో తీయండి అని చాలా మంది అయితే పలకరించారు. నాకు అదైతే ఈ ఊర్లో అయితే చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇంకా అయితే అన్ని స్ట్రీట్స్ అయితే మేమైతే కవర్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, చూడడానికి చాలా మందికి ఇబ్బందిగా ఉంటది కదా అని వీడియో అయితే కవర్ చేయలేదు. ఇక్కడైతే village అయితే ఈ ఎండ్ అయిపోయింది. మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాం. వెనక్కి వచ్చేసిన తర్వాత దీనికి ఆపోజిట్లో ఉన్న స్ట్రీట్లోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఆపోజిట్ స్ట్రీట్లోకి వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడైతే ఒక పెద్ద పెంకుటిల్లు అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఆ పెంకుటిల్లుని కూడా వీడియో అయితే తీసాను. వీడియో అంటే మనం లోపలికి వెళ్ళలేదు, దగ్గరికి కనిపించింది. ఇందాకడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు కానీ చెప్పాను కదా ఫ్రెండ్స్, దానికి దగ్గరలో కొద్దిగా ఎదరికైతే వచ్చాం. ఎదరికి వచ్చిన తర్వాత అయితే ఆ ఇల్లు అయితే కనిపించింది.
తీలా తీలా
ఆ ఇల్లు అయితే మీకు చూపిస్తున్నాను ఉండండి. మనం ఇందాక వెళ్ళిన మెయిన్ రోడ్ ఫ్రెండ్స్, అది మెయిన్ రోడ్ నుంచి కొద్దిగా ఎదరికైతే వచ్చాం. ఇప్పుడే మనం ఇల్లుని అయితే చూపిస్తున్నా అని చెప్పాం కదా, అదే ఈ ఇల్లు ఫ్రెండ్స్.
అది పెంకుటిల్లు బాగా పడింది.
ఇలాంటి ఇల్లులు అయితే మనం ఇలాంటి గ్రామాల్లో అయితే చాలా అయితే చూడవచ్చు. ఇప్పుడే వైసీపీ వాళ్ళు వచ్చేసారు ఫ్రెండ్స్.
Okay okay
వీళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు చాలా మంది.
ఓకే.
ఇక్కడితో అయితే ఎండ్ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్ వీడియో. ఇంకా ఎదరికెళ్ళిన తర్వాత దీనికి సంబంధించిన ఒక లాకులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. లాకులు కూడా వీడియో కవర్ చేసి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా పెంకుటిల్లు అయితే ఉన్నాయి ఈ గ్రామంలో. ఎందుకంటే పూర్వకాలం నుంచి పడగొట్టకుండా ఇల్లులు డాబా అవి కట్టకుండా ఉంచిన అయితే ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా చిన్న చిన్న సందులు అయితే చాలా ఉన్నాయి. అవన్నీ అయితే వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే మనం డైరెక్ట్ ఈ రోడ్డుకి వచ్చిన తర్వాత కొద్దిగా ఎదరికెళ్తే బైపాస్ లోకి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. బైపాస్ నుంచి అయితే బైపాస్ పక్కన ఉందని చెప్పాను కదా, ఈ హై స్కూల్ కూడా అయితే బైపాస్ పక్కనే ఉంది ఫ్రెండ్స్. చాలా పెద్ద గ్రౌండ్ అయితే ఉంది. లోపల చాలా మంది క్రికెట్ అయితే ఆడుతున్నారు.
ఇంకా మనకి ఈ యొక్క విలేజ్‌కి సంబంధించిన ఏమైనా ఐటెమ్స్ కానీ, ఫ్యాన్సీ ఐటెమ్ కానీ, ఫ్రూట్స్ కానీ ఇలాంటివి కావాలంటే కొద్దిగా వాళ్ళ ఊళ్ళో నుంచి అయితే బైపాస్ దగ్గరగా అయితే వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్.
సరిపోద్ది.
సరిపోతుంది. అక్కడే మనకి వాళ్ళకి గ్రామానికి సంబంధించిన ఐటెమ్స్ అన్నీ దొరుకుతున్నాయి. ఫ్యాన్సీ షాప్ అయితే చాలా ఉన్నాయి. అవన్నీ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడొచ్చు, ఇదైతే చాలా హై స్కూల్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. హై స్కూల్ గ్రౌండ్ అయితే ఫ్రెండ్స్ చాలా పెద్దగా అయితే ఉంది. ఎందుకంటే క్రికెట్ ఆడడానికి అక్కడైతే ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటాయి.
వాయిస్ రికార్డ్ అవుతుంది.
అందువల్ల అయితే చాలా ఫ్రీగా అయితే ఉంది. ఇంకా కొద్దిగా ఎదరికి వచ్చిన తర్వాత మాకు తెలిసిన వాళ్ళు దువ్వరాజు గారు అల్యూమినియం షాప్ వర్క్ చేస్తారన్నాం కదా, వాళ్ళది కూడా ఈ లైన్లోనే ఫ్రెండ్స్. కొద్దిగా ఎదురైతే ఉంది షాప్ వాళ్ళది. వాళ్ళదైతే పూర్తిగా అయితే కనిపించలేదు, ఎందుకంటే వాళ్ళు ముందు షెడ్లు అవి వేసి ఉండడం వల్ల అంత క్లియర్గా అయితే కనిపించలేదు. చూద్దాం. ఇంకా అయితే పెద్ద ఆర్చ్ దగ్గరికి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్ ఈ రోడ్డు. ఇందాక వచ్చిన రోడ్డు అయితే మనం దానికి ఆపోజిట్ లో ఉంది కదా, అదే రోడ్డు ఫ్రెండ్స్. ఇంకా దువ్వరాజు గారి షాప్ అయితే చెట్టు ఉంది కదా, చెట్టు దగ్గరలోనైతే ఉంది. ఇంక ఇలా దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ ఎంట్రన్స్ గేట్ లోకి అయితే పక్కన అయితే పెద్ద రామాలయం అయితే ఉంది. వీళ్ళందరికీ బాగా ఈజీ ఏంటంటే ఫ్రెండ్స్, జస్ట్ ఊళ్ళో నుంచి ఇలా బయటకు వచ్చిన తర్వాత బైపాస్ పక్కనే వీళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని దొరుకుతాయి.
ఆర్చ్ కూడా లోపలికి వెళ్ళాక ఆపోద్దా?
ఈ రోడ్డు అయితే ఇలాగ మనం స్టార్టింగ్ లో ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ వీడియో అయితే ఎండ్ అయింది. చివర్లోకి అయితే మనం కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత ఈ లోకల్ అయితే కనిపించింది, కాలువకి సంబంధించింది. ఇక్కడైతే చాలా భయంకరంగా అయితే ఉంది. కాకపోతే చాలా మంది చల్లగా గాలేస్తుందని ఇక్కడికైతే వచ్చి చాలా మంది కూర్చుని చూస్తున్నారు. అదిగో మనం చూస్తున్న వంతెన అయితే బైపాస్ కి సంబంధించిన వంతెన ఫ్రెండ్స్. బైపాస్ పక్కనున్న పాత వంతెన ఇది. ఇంకా ఫ్రెండ్స్ చేపలు అయితే పడుతున్నారని చెప్పాం కదా, వాళ్ళైతే గాలాలేసి కూర్చొని చూస్తున్నారు. వెనకాల సంచి అయితే ఉంది, సంచిలో చేపలు అయితే ఉన్నాయి. ఇంతటితో ఈ దువ్వ గ్రామం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ముఖ్యంగా మీరైతే వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో తీయడానికి అయితే నేను సాయన అయితే వెళ్ళాము friends. Okay, thanks friends, bye.